ప్రస్తుతం మనతోనే Koppula Eshwar గారు అవుతున్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా చూస్తా ఉన్నారు సార్? ఇవి గత కొద్ది రోజుల నుండి సైలెంట్ గా ఉన్న ఫోన్ ట్యాపింగ్ మళ్ళీ ఇప్పుడు తెరపైకి వస్తా ఉంది, ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం ఏంటంటే ఎప్పుడు డై డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేటువంటిది ఈ ముఖ్యమంత్రి గారికి అలవాటు. ఒక ఇష్యూ వచ్చినప్పుడల్లా దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఒక కొత్త ఇష్యూని ముందుకు తీసుకురావడం అనేది చూస్తున్నాం. వాస్తవంగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఏమీ లేదని తేలిపోయిన తర్వాత కూడా ఇప్పటికే మానసికంగా కేటీఆర్ గారిని కావచ్చు, ఆ సంబంధిత అధికారులను కావచ్చు, చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ, ఒకవైపు కోర్టులు పాజిటివ్గా స్పందిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి మాత్రం ఆ చిత్తశుద్ధి అయితే లేదు. ఇలా తిరిగి మళ్ళీ హరీష్ రావు గారికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈ మూడు సంవత్సరాలు అంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో హరీష్ రావు గారి ప్రస్తావనే లేదు. ఇలా అకస్మాత్తుగా హరీష్ రావు గారిని మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో తీసుకురావడం అనేటువంటిది ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తా ఉన్నది. అంటే ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా ప్రజల గొంతుకై మాట్లాడతారో వాళ్ళను ఏదో రకంగా హింసించడం, ఏదో రకంగా డైవర్ట్ చేయడం అనేటువంటిది ఈ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి అలవాటు. ఇది కూడా ఖచ్చితంగా అదే దృష్టితో మనం చూడవచ్చు. హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం, ఇప్పుడు మళ్ళీ ఏది సిట్ ఆఫీస్కు పిలవడం ఏదైతే ఉందో అకస్మాత్తుగా అది కూడా అది కూడా ఆయన దావోస్కు వెళ్తున్నటువంటి సందర్భంలో దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి అంటే రాష్ట్రంలో ఎప్పుడు ఏదో ఒక అలజడి సృష్టించాలి, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను పక్కకు పట్టేయాలి, ప్రజల దృష్టి మరలియాలి, ప్రజలకు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో వాటి గురించి ఎవరు మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా చేయాలి అనేటువంటిదే ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధానమైన ఉద్దేశంగా కనబడుతున్నది. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏమీ లేదు, ఇది ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు, గతాధికారులకు తెలుసు, ఇప్పుడున్న అధికారులకు తెలుసు, మాకు తెలుసు. కేవలం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను టార్గెట్ చేసి ఏదో ఇందులో ఉన్నదని ప్రజల్లో పలచన చేయ కోసం చూస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు.
అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుందని కాంగ్రెస్ నేతలు చెప్తాను. లేదు, ఏదైతే బీఆర్ఎస్ సీనియర్ నేతలను టార్గెట్ చేస్తా ఉంది, అటు కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇటు కేటీఆర్ కావచ్చు, వీళ్ళని కావాలనే కోర్టు ముంగడ కావచ్చు, సిట్ ముంగడ కావచ్చు, ఒక దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నాలు చేస్తా ఉంది అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తారు ఈ పరిణామాలు?
అంటే చట్టం అందరికీ ఒకటే చట్టం, ఒక బీఆర్ఎస్ పార్టీలకే చట్టం పనిచేయకూడదు. కాంగ్రెస్ వాళ్ళు చేసేటువంటి తప్పులపైన కూడా చట్టం పనిచేసిన నాడు చాలా గొప్పగా చెప్పచ్చు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పచ్చు. చట్టం వీళ్ళకు చుట్టమైంది.
ఒక హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా పోలీసు యంత్రాంగాన్ని ప్రయోగించి BRS Party పైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారే నిన్న ఖమ్మం సభలో మాట్లాడుతూ BRS Party జెండా గద్దెలను కూల్చేయాలనేటువంటి దుర్మార్గమైన ప్రకటన చేస్తే ఆయనకు చట్టం వర్తించదా? ప్రజలను రెచ్చగొట్టేటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వచ్చునా? చట్టం చట్టం తన పని తాను చేస్తున్నారంటే మరి అప్పుడు కూడా చట్టం తన పని తాను చేయాలి. కాబట్టి ఇది ఒక కుట్రపూరితమైనటువంటి దురా ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు.